నా ఇష్టం.
ఓకే, ఇప్పుడు నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు ఆనెస్ట్గా ఉండాలి.
బుక్ ఉందా? భగవద్గీత ఒట్టేసి చెప్తా.
You are very honest. Me title card కూడా తలపతి స్టైల్లో వస్తుందా?
అది నీ చేతిలో ఉంది.
యా.
నా ఇష్టం.
సురుకు.
స్టార్ కార్డ్స్ ఎలా డిసైడ్ చేస్తారు? బ్లాంక్గా ఉంది.
నువ్వు బ్లాంక్ స్టార్ కాబట్టి ఇప్పుడు నీ screen name blank star Venky.
Pre release ఈవెంట్లో స్పీచ్లు మీరు ప్రిపేర్ అయ్యి వస్తారా? రైటర్ని పెట్టుకుంటారా? ఎలా?
నా ఈవెంట్, నా స్పీచ్, దానికి నేనే రైటర్ని, నేనే డైరెక్టర్ని. సో నీకు హక్కు లేదు.
నా సావు నేను చస్తా, నీకెందుకు?
మీరు యాక్టర్, నేను director. I'm after all a puppet.
Yes, అంతే, కరెక్ట్ చెప్పావు.
ఓకే, జనరల్గా మీ యాక్టర్స్ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పేపరాజీ వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ ఎవరిస్తారు?
పాస్.
చెప్పకపోతే ఫెయిల్ అవుతారు.
Cut cut cut. ఏంటిది ఏంటిది? Cut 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 cut.
ఆనెస్ట్గా విలన్స్ అంతా మిమ్మల్ని అన్ని గన్నులతో కాలుస్తున్నా ఒక్క బుల్లెట్ కూడా మీకు తగలదు.
నా ఇష్టం.
ఎందుకు?
They are weak in firing. వాళ్ళకి రాదు, దాన్ని నన్ను చేయమంటావు?
I'm impressed.
Thank you.
మీరు ఒక పంచు కొట్టగానే విలన్స్ గాల్లో అలా ఎలా ఎగురుతారు?
రోప్స్తో.
షిట్ మ్యాన్, ఇది తెలియక ఫ్లైట్స్ వేసుకుని తిరిగేస్తున్నారు.
యా, రోప్ ఎంత స్ట్రాంగ్ ఉంటే వాడంత పైకి చేస్తాడు.
ఓ, మీరు కాదు స్ట్రాంగ్, రోపు.
యా, అసలు ఈ పాడ్కాస్ట్ దేనికోసం?
మన రాబిన్ హుడ్ కోసం.
మరి సినిమా ఎప్పుడు రిలీజ్?
అది వాళ్ళకి తెలుసన్నా.
తెలిసినా మళ్ళీ చెప్పాలి, అది నీ బాధ్యత డైరెక్టర్గా.
Robin Hood from March 28th.
In theatres 2025.
Yes, honestly.
Yes, honestly. Wow, very good, extraordinary.